హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఈరోజు అయితే మా ఆడబిడ్డ మా గాజులు తీసుకొచ్చిందండి పెట్టేయడానికి. ఈవిడ మా చిన్న ఆడబిడ్డ, ఇంకా మా పెద్ద ఆడబిడ్డ అయితే రాలేదు. తన చుట్టాలు ఎవరో చనిపోయారంట, అందుకనే వాళ్ళు రాలేకపోయిందండి. ఇంకా మా చిన్న ఆడబిడ్డ అయితే వచ్చింది, మా పెద్ద ఆడబిడ్డ రాలేదు. ఇద్దరు ఆడపడుచులండి మాకు. మేమిద్దరం వదినలమండి, ఇంకిద్దరు ఉన్నారు పెళ్ళిళ్ళకి, మేము మొత్తం నలుగురము. ఇంకా మా ఆడబిడ్డ అయితే మాకు గాజులు పెట్టిస్తుంది. ఇంకా ఈ వీడియోస్ అయితే అన్నీ పెడుతూనే ఉన్నాను కదండి. నేను కూడా మా మరదలకు పెట్టించిన గాజులు పెట్టాను, మా వదినలకు, ఇంకా మా అమ్మ వాళ్ళ మరదలకు పెట్టించిన video కూడా పెట్టాను. అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్తాను కదండి. మీరు మాత్రం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ video ఇంకొంచెం ముందుకు వెళ్తుందంట అండి. అందుకనే తప్పకుండా లైక్ మాత్రం చేయండి.
సపోర్ట్ మాత్రం చేయండి అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీరు ఎప్పుడు సపోర్ట్ చేయాలి. నేను వీడియోస్ ఎలా తీస్తున్నానో నాకు కామెంట్లో చెప్పండి. ఆ వీడియోస్ బాగుంటున్నాయా లేదా కామెంట్లో పెట్టండి అండి. మీరు కామెంట్ పెడితే నాకు కూడా తెలుస్తుంది కదా మంచిగా ఉన్నాయా లేవా అనేసి. ఇంకా నేనైతే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను కదండి యూట్యూబ్ తీసి, అందుకనే కొంచెం ఇబ్బందిగా ఉన్నా అన్నీ ట్రై చేస్తున్నాను, అన్నీ చేస్తున్నానండి వీడియోస్ అయితే. ఇంకా మేమైతే అందరం స్వీట్స్ అయితే తినిపించుకున్నామండి. ఇలా ఒకరికొకరు అందరం స్వీట్స్ తినిపించుకున్నాము. ఇంకా తను మాత్రం ఉంటుందేమో అనుకుంటే వెళ్ళిపోతానంటుందండి. వాళ్ళ ఆడబిడ్డలు కూడా తన గాజులు పెట్టడానికి వస్తామన్నారంట. ఇంకా వాళ్ళు కూడా వస్తారనేసి వాళ్ళు వెళ్ళిపోతామన్నారు. ఇంకా మా పద్ధతి అయితే ఇలా కాళ్ళు మొక్కేది కదండి, మా తెలంగాణ సాంప్రదాయం అయితే ఇలాగ ఉంటుంది. ఇంకా వాళ్ళ అత్తగారు వాళ్ళందరివి మొక్కాలండి ఇలాగే. ఇంకా మా ఆడబిడ్డవి వాళ్ళ ఆయన, ఇంకా మా అత్తమ్మ ఉందనేసి మా అత్తమ్మని కూడా మొక్కాము మేము. ఇంకా మా తమ్ముడి మొక్కుతుంటే తను మాత్రం వద్దు వద్దు అంటున్నాడు. అయినా కానీ మొక్కాము, ఏం కాదు మొక్కించుకోవాలనేసి. ఇంకా సరే అని మొక్కి మొక్కినాం. తర్వాత ఫొటోస్ దిగాము, ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా ఫొటోస్ అయితే బాగా దిగామండి. ఇంకా తను వెళ్ళిపోతానంటే మాత్రం బిర్యానీ ప్రిపేర్ చేశాను. బిర్యానీ video కూడా పెట్టానండి, చూడండి. బిర్యానీ video కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలకైతే పండగ బిర్యానీ ఉంటే అయితే ఇంకా మా అల్లుడు, పెద్ద అల్లుడు, ఇంకా ఆయన మా చిన్న అల్లుడు స్వరాజ్, ఎట్లుంది నాన్న, బాగుందా? ఎట్లుంది, సూపర్ ఉందా? బాగుంది అంటున్నాడు తనైతే, తనకు నచ్చిందంట. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని.